తెలంగాణ ఉద్యమకాలం నుంచి బతుకమ్మ వేడుకలను తనదైన శైలిలో నిర్వహిస్తూ వచ్చారు kalvakuntla kavitha.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
బతుకమ్మను తెలంగాణ ఉద్యమంలో భాగం చేయడంలో ఆమె కీలక పాత్ర పోషించారని చెప్పొచ్చు. అయితే ప్రస్తుతం ఆమె బీఆర్ఎస్కు దూరం కావడంతో ఈసారి కవిత బతుకమ్మ వేడుకలను ఎక్కడ, ఎలా నిర్వహిస్తారన్న అంశంపై తెలంగాణ వ్యాప్తంగా చర్చ సాగుతుంది. ఈ నేపథ్యంలోనే కవిత తన బతుకమ్మ షెడ్యూల్ను విడుదల చేశారు. ఆ షెడ్యూల్ ప్రకారమే నేడు ఆదివారం kcr స్వగ్రామమైన సిద్దిపేట రూరల్ మండలం చింతమడక గ్రామంలో yengilipula bathukamma వేడుకల్లో ఆమె పాల్గొన్నారు. అందులో భాగంగా గ్రామ ముదిరాజ్ సంఘం అధ్యక్షుడు చిన్నారాం ముత్యం ఇంట్లో ఎంగిలిపూల బతుకమ్మను పేర్చారు ఆవిడ.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఆడపడుచులతో కలిసి బతుకమ్మ పాటలు పాడుకుంటూ ఎంగిలిపూలతో బతుకమ్మను పేర్చుతున్న కవిత వీడియోలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి.
వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడల్లోన, వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన, వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడల్లోన, వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల, చిత్తూ చిత్తుల బొమ్మ శివుని చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ, చిత్తూ చిత్తుల బొమ్మ శివుని.
కెమెరా అనుకుంటున్నావా? ఇంకేమైనా గిరగిర గిరగిర తిప్పుతాను ముందుకి వెనక్కి. జూమ్ లేదా?
రాగి బిందె తీసుకరమణి.